వీళ్ళు బాగుపడట్లేదు? అలాగే ఇప్పుడు ఎప్పుడు చూసినా కానీ, ఎంతకాలం చూసినా కానీ అలాగే ఎందుకు ఉండిపోతున్నారు? ఈ విషయం మీద కొన్ని ముఖ్య విషయాలు అయితే షేర్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ విషయాలు. అంటే లేనివాడు లేనిగానే అలాగే ఉండిపోవాలా, లేనివాడిగానే ఉండిపోవాలా, ఇంకోవాడు ఎప్పటికీ బాగుపడ్డా అంతేనా అని మీకు చాలామందికి డౌట్ రావచ్చండి. ఎస్, అలాగే ఉండిపోవాలి, ఉండిపోక తప్పదు. ఎందుకంటారా? ఇదిగో ఈ చిన్న చిన్న అలవాట్లు, చిన్న చిన్న అలవాట్లు అంటున్నాం కానీ చాలా దరిద్రపు అలవాట్లు, భారీ అలవాట్లు అండి. వన్ బై వన్ చెప్పేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాదు అన్నా కూడా మెసేజ్ పెట్టొచ్చు. ముందైతే వీడియో నచ్చింది అనుకోండి, ముందు ఒక లైక్ చేయండి, లైక్ చేయండి. ఆ తర్వాత ఫాలో అవ్వాలా వద్దా అనేది మీ ఇష్టం. అంటే ఇలాంటి వీడియోస్ కావాలి, బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి అనుకున్నప్పుడు ఓకే. నెంబర్ వన్ వచ్చి సహాయం అడగరండి. విపరీతమైన ఇగో ఉంటుంది ఒక టైప్ ఆఫ్ మనుషులకి. ఎవరికి? వీళ్ళకి. మళ్ళీ చెప్తున్నాను కదా, ఎదుగు బదుగు లేకుండా అక్కడే ఆగిపోతారు అని చెప్పుకున్నాం కదా. సహాయం అడగడానికి కూడా ఇగో అడ్డొస్తుంది, మనసు ఒప్పదు. నేను అడగడం ఏంటి, ఆడిని అడగడం ఏంటి, మన రేంజ్ ఏంటి, వాడి రేంజ్ ఏంటి, ఇట్లాగ చాలా చాలా ఉంటాయండి. ఇవి పెట్టుకుంటారు, బుర్ర నిండా ఇవి పెట్టుకుంటారు. అందుకే అందుకే ఎవడు సహాయం చేయడు. ఏ సహాయం లేకుండా పైకొచ్చినోడు ఎవడైనా ఉన్నాడా? మానవ చరిత్రలో ఎవరినైనా కానీ సాటివాడి సహాయం, సాటి సమాజం సహాయం లేకుండా పైకొచ్చిన వాళ్ళు ఉంటారా? ఉండరు. ఇది ప్రధానమైన కారణం. ఇది ప్రధానమైన కారణం. తర్వాత అద్భుతాలండి, ఇంక మామూలుగా ఉండదు. ఏదో ఒక అద్భుతం జరుగుద్ది అని వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే లాటరీ టికెట్ కొని వెయిట్ చేసేవాళ్ళు కొంతమంది అయితే, వర్జ్యం వారం కలిసి వస్తాయి అని వెయిట్ చేసేవాళ్ళు కొంతమంది, ఏదో ఒక ఆస్తి అంటే తాతలదో ముత్తాతలదో ఇంకొకటిదో ఇంకొకటిదో కలిసి వస్తుందని కొంతమంది అయితే, వచ్చే సంవత్సరము వచ్చే నెలలో లేకపోతే వచ్చే రాబోయే కాలంలో అద్భుతాలు జరుగుతాయి, ఖచ్చితంగా మన జీవితాలు మారిపోతాయి అని వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టే వీళ్ళు బాగుపడరు, వాళ్ళు పేదల కిందే ఉండిపోతున్నారు. తర్వాత వచ్చి ఫోకస్ అండి. మనకేమో అన్నీ కావాలి, చేతిలో మొబైల్ ఉండాలి, ఎదురుగా టీవీ ఉండాలి, ఫ్రెండ్స్తో కబుర్లు ఉండాలి, ఇంకా అన్నీ పులిహార, ఈ ప్రపంచంలో ఉన్న పులిహార మొత్తం మనకే కావాలి. ఫోకస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎదుగు బదుగు లేకపోవడానికి కూడా అదే కారణం. ఎదిగిన వాళ్ళని కాస్త అబ్జర్వ్ చేసి చూడండి, ఏం పట్టించుకోరు, చుట్టూ ఉన్న ఏం పట్టించుకోరు, ఇంట్లో మనుషులను కూడా పట్టించుకోని వాళ్ళు కొంతమంది ఉంటారు. అదేంటి అంత దుర్మార్గంగా ఉన్నారు, కర్కశంగా ఉన్నారు, అలా ఉండాలా అని మీకు అనిపిస్తుంది. కానీ అదే కరెక్ట్. అంత ఫోకస్గా ఉంటే తప్పించి ఏం చేయలేమండి. ఆ ఫోకస్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. తర్వాత టార్గెట్స్ అండి, లక్ష్యాలు. లక్ష్యాలు చాలా మంచి మెసేజ్లు పెడుతున్నాము అని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. ఓకే అండి, ఆ మెసేజ్లు చూస్తాను నేను, ఖచ్చితంగా ప్రతిదానికి కూడా మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను.
రీచ్ అవుతాను, వెయిట్ చేయండి. లక్ష్యాలండి. తర్వాత లక్ష్యాలంటే ఒక టార్గెట్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. షార్ట్ టర్మ్ టార్గెట్ ఉండాలి, లాంగ్ టర్మ్ టార్గెట్ ఉండాలి. కానీ టార్గెటే పెట్టుకోవట్లేదు చాలామంది. టార్గెట్ పెట్టుకోవడం అంటే అదేదో ఎవడికో సంబంధించిన పని, అదేదో వీళ్ళు చెప్తారు కదండి, వాళ్ళు వీళ్ళు చెప్పేవి అవన్నీ నమ్మడానికి లేదు, అవేమీ పనులు అవ్వవు, అబ్బే అంత మనకి అవసరం లేదు, ఏదో నడిపించేద్దాం, డైలీ లైఫ్ నడిచిపోతూ ఉంటుంది, వాడిని వీడిని తిట్టుకుంటూ ఉంటాం, కానీ ఎదగం. అందుకే ఎదగం, అంతకుమించి ఏం లేదండి. తర్వాత వచ్చి లోకానికి కట్టుబడి ఉండటం. చుట్టూ ఉన్న వాళ్ళ అభిప్రాయమే మనకి ఇంపార్టెంట్. వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నదే కావాలి. వాళ్ళు ఎలాగూ మన గురించి మంచిగా అనుకోరు, గొప్పగా అనుకోరు, ఆ విషయం తెలిసిందే. మంచి చేసినా అదే అనుకుంటారు, చెడు చేసినా అదే అనుకుంటారని తెలుసు. మన చుట్టూ ఉన్న వాళ్ళంతా సన్నాసులని తెలుసు, చాలా దారుణంగా ప్రవర్తిస్తారని తెలుసు, దారుణమైన మాటలు అంటారని తెలుసు. అయినా అయినా కూడా దానికే కట్టుబడి ఉంటారు, వాళ్ళ మాటకే కట్టుబడి ఉంటారు, వాళ్ళ మాటకే వాల్యూ ఇస్తారు. కాబట్టి ఇంకా వీళ్ళకంటూ సొంత ఒపీనియన్ ఏమి ఉండదు. ఉన్న భయం, ఏదైనా చేయాలన్నా భయం, అందుకోసమే అలా ఆగిపోవడానికి, అక్కడే ఆగిపోవడానికి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, ఇసుక తక్కెడ పేడ తక్కెడ ఇవన్నీ వచ్చినాయి కదండి. అలాంటి వాళ్ళని చూసే ఎవరు పేదలుగా మిగిలిపోతున్న వాళ్ళని చూసే, అంతకు మించి ఏమీ లేదండి. ఇంకో ప్రధానమైన విషయం, కొత్తదంటే భయం అండి. పేదలుగా మిగిలిపోతున్న వాళ్ళకి కొత్త విషయం అంటే భయం. అంటే కొత్తగా ఏదైనా స్టార్ట్ చేస్తే అమ్మో ఏమవుతుందో, మనకెందుకు వచ్చిన గొడవ, ఎవరు ఏమనుకుంటారో, కొత్తది స్టార్ట్ చేయటం ద్వారా వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంటుందేమో, ఇట్లా చాలా ఆలోచనలు ఉంటాయండి. అసలు ప్రయత్నిస్తే పోయేదేముంది, ఒకసారి ప్రయత్నిద్దాం, నష్టమేముంది అని అనుకోరు. అంటే నైంటీ పర్సెంట్ పీపుల్ గురించే మాట్లాడుకుంటున్నాం మనం ఇక్కడ. నైంటీ పర్సెంట్ ఇక్కడే ఉండిపోవడానికి, ఇలాగే ఉండిపోవడానికి, టెన్ పర్సెంట్ ముందుకెళ్ళిపోవడానికి ప్రధానమైన విషయం ఏంటంటే ఆలోచనలు. ఈ ఆలోచనల్లో మార్పు రాకపోతే మార్పు రాకపోతే చాలా కష్టం అండి. ఆ ఆలోచనలు మార్చాలి కాబట్టే ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాం, ఎంత దారుణమైన ఆలోచనలు చేస్తున్నాం, సిగ్గుపడే ఆలోచనలు చేస్తున్నాం అని మనం మన డొమైనే అదండి. చిన్న చిన్న విషయాలు, చాలా చిన్న విషయాలు అనుకుంటాం, వాటిని పచ్చి పట్టించుకోవడం మానేయటం వల్లే లైఫ్ పాడైపోయింది. కాబట్టి గట్టిగా పట్టించుకుందాం అనేది నా ఉద్దేశం. ఆ చిన్న విషయాలను ఎప్పుడైతే పట్టించుకుంటామో ఖచ్చితంగా ఖచ్చితంగా ముందుకెళ్ళిపోతామండి. ఇంకా ఫైనల్గా మీ చుట్టూ ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఒకసారి చూసుకోండి. తప్పుడు మనుషులతో ఎవరైతే ఉన్నారో, అంటే టైంపాస్ అయిపోతూ ఉంటుందండి.
మధ్యాహ్నానికి బిర్యానీ దొరుకుద్ది, సాయంత్రానికి మందు దొరుకుద్ది, కాసిన మాటలు దొరుకుతాయి, కాలక్షేపము దొరుకుద్ది. కానీ ఏ ఉపయోగం ఉండదు, ఏ ఉపయోగం ఉండదు వాళ్ళతో. జోలీ జోలీ రాసుకుంటే బూడిద రాలిందంటారు చూడండి, ఆ టైపే ఉంటారు ఎక్కువ మంది. మరి ఎలాంటి వాళ్ళతో ఉండాలి అనేది మీకు తెలుసు. అలాంటి వాళ్ళు దొరుకుతారంటే ఖచ్చితంగా దొరుకుతారు, మీ ప్రయత్నం చేస్తే దొరుకుతారు. మనం ఏం చేస్తాం, మన జోన్లోంచి బయటికి వెళ్ళమండి. ఈడే ఉండాలి, ఆ సన్నాసే ఉండాలి, ఆ సన్నాసితోనే ఉండాలి. అదొక ఎడిక్షన్, చాలా దారుణమైన ఎడిక్షన్ అండి ఇది. ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి అందరికీ అప్లై అవుతుంది. అంటే ఉన్న వాళ్ళని వదిలేయమంటారా అంటారు, వదిలేయమంటలేదు. చెడు లక్షణాలు, మిమ్మల్ని వెనక్కి లాగేసే లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ మనుషులతో సాంగత్యం తగ్గించుకోవాలి, వీలైతే వదిలేయాలి. కానీ మంచి లక్షణాలు ఉన్న మనుషులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళతో ఆ సాంగత్యాన్ని కంటిన్యూ చేయాలి, పెంచుకోవాలి. జీవితానికి ఇద్దరు ముగ్గురున్నా చాలండి అలాంటి వాళ్ళు. మీకు తెలుసు, మీకు తెలుసు కాకిలాగా కలకాలం, కోకిల్లాగా కొన్నాళ్ళైనా, ఇలాంటి సామెతలు చాలా ఉన్నాయి కదా, ఇక్కడి నుంచే పుట్టినాయి. సో మరి కొంతమంది ఎదగకుండా ఉండిపోవడానికి, పేదవాడు పేదవాళ్ళలాగే ఉండిపోవడానికి ఇవే కారణాలండి ముఖ్యంగా. ఇంతకుమించి ఇంతకుమించి ఏముంటాయి మీరు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మనకి ఎక్కువ మంది మనలో ఇబ్బంది పడుతున్న విషయాలే ఇవి. వీటి నుంచి బయటికి రావాలి. బయటికి రావాలంటే అవుట్ ఆఫ్ the box ఆలోచించాలి. మరి అవుట్ ఆఫ్ the box ఆలోచించగలరా మీరు? అంత ధైర్యం ఉందా? దానికి కాస్త దమ్ము కూడా కావాలండి, ధైర్యం కూడా కావాలి. మరి ఉందా? ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రాగలరా? మీ చుట్టూ ఉన్న మనుషులేంటి, మీ ఆలోచనలేంటి, మీ భయాలేంటి, ఎందుకు భయపడుతున్నారు, ఏ కంఫర్ట్ ఎత్తుక్కుంటూ ఎక్కడ ఆగిపోయారు, ఇవన్నీ చెక్ చేసుకున్న రోజున ఖచ్చితంగా బాగుంటాం, టాప్ టెన్లో ఉంటాం. అది సంపాదన పరులు కావచ్చు, జ్ఞానం సంపాదించుకోవచ్చు, కెరీర్లో ముందుకెళ్ళొచ్చు, ఆరోగ్యానికి కూడా అప్లై అవుతుంది, ఆరోగ్యంలో ముందుకెళ్ళొచ్చు, అన్ని విషయాలకు కూడా ఇది అప్లై అవుతుందని చెప్పి ఈరోజు ఈ కాన్సెప్ట్ చెప్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ కాన్సెప్ట్? మీకు నచ్చుంటే కనుక ఖచ్చితంగా మన వాళ్ళకి షేర్ చేయండి. మరి యూట్యూబ్ అల్గారిథం మీకు తెలిసిందే కదా, మంచి విషయాల్ని కాస్త పది మందిలోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను టైం ఉన్నా లేకపోయినా కాస్త ఖాళీ చేసుకొని మరీ చేస్తున్నాను. ఫాలో అవుతూ ఉండండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye bye.